నమస్తే, నేను ఇందు. లిక్కర్ స్కామ్, మహిళపై కుట్ర అండ్ కిడ్నాప్ కేసులో ఇరుక్కుపోయిన జగన్కి సంబంధించిన ముగ్గురు మనుషులు విజయవాడ జిల్లా జైల్లోని ఒకే బ్యారక్లో ఉన్నారు. మరి శత్రువులందరూ మిత్రులు కాబోతున్నారంటారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూస్తున్నాం లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఒక మహిళలపై కుట్ర కేసు కానివ్వండి అండ్ కిడ్నాప్ కేసుకి సంబంధించి ముగ్గురైతే అరెస్ట్ అయ్యారు రీసెంట్గా. సో వీరు ఈ ముగ్గురు కూడా విజయవాడ జిల్లా జైల్లోని ఒకటే బ్యారక్లో ఉన్నారు. సో ఏమంటారు సార్, మరి వీళ్ళందరూ మళ్ళీ మిత్రులు కాబోతున్నారంటారా?
అంటే దొంగలంతా ఒకే డెన్లో ఉన్నట్టుగా నిందితులంతా ఒకే బ్యారక్లో చేరారా? అంటే బెజవాడ జైలు ఇప్పుడు ఏంటి, అక్కడ ఏదో 3 బ్యారక్లు ఉంటాయి.
అవును.
ఆ చిన్న జైల్లో 3 బ్యారక్ల్లో ఒకటో బ్యారక్, రెండో బ్యారక్లోనేమో ప్రముఖులకు కేటాయిస్తారు.
ఓకే.
ఆ మూడో బ్యారక్లో 11 గదులు ఉంటాయి, అవి వేరే వాళ్ళకి కేటాయిస్తారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళని ఒకటో బ్యారక్లో 3 సెల్స్లో పెట్టారు. ముగ్గురు మరాఠీలు, ఒకే జైలు, ఒకే బ్యారక్.
ఓకే.
ఎవరా ముగ్గురు మరాఠీలు? ఇప్పుడు kasireddy rajasekhar reddy, మద్యం మాఫియా డాన్, లిక్కర్ మాఫియా.
Rajasekhar Reddy, PSR. అవును అవును,
అట్లాగే psr Anjaneyulu, ఆయన ఏంటి సీనియర్ ఐపీఎస్, డీజీ కావాల్సినాడు, ఇవాళ మరి జైల్లో పడ్డాడు.
psr Anjaneyulu గారు. అవును, డీజీపీ కావాల్సిన
Kadambari Jethwani, మహిళ కిడ్నాప్.
Jethwani కేసులో ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎవరైతే సెల్యూట్ కొట్టించుకోవాల్సిన పోలీస్ ఆఫీసరే బేడీలు వేయించుకోవాల్సి వచ్చింది నార్మల్గా.
అంటే కనీసం పిటి ఏది అసలు సానుభూతి కూడా ఇవాళ చెప్పలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు ఆ మూడో మరాఠీ ముగ్గుడు, మూడో వాడు Vallabhaneni Vamsi అనమాట.
Vamsi
అదేంటి అతను kidnap case, Satyavardhan kidnap.
Kidnap.
ఇప్పుడు ఆ రోజు గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసు, ఆ కేసు పెట్టినాడు ఆ దళిత యువకుడు.
ఓకే.
అతని కిడ్నాప్ కేసులో ఇవాళ మరి ఒక నెల 15 రోజులుగా వల్లభనేని వంశీ జైల్లో. అంటే ఇవాళ ముగ్గురు సారూప్యం, ముగ్గురి మధ్య అన్నమాట. ఒక ఆయనేమో పోలీస్ అధికారి, ఒక ఆయనేమో రాజకీయ నాయకుడు, ఒక అతనేమో బ్రోకర్.
ముగ్గురు ఫీల్డ్స్కి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఏ విధంగా ఈ 3 రకాల నేరాలు, ఏ రకంగా ఈ ముగ్గురు 3 రంగాల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ని దోచేశారు, హింస వేధింపులకి కారణమయ్యారు.
అవును
ఇప్పుడు బడుగు బలహీన వర్గాల పైన, అంటే ఒకడేమో రాజకీయ నాయకుడు, ఎవరతను?
అవును, Vallabhaneni Vamsi,
Vallabhaneni Vamsi. ఇంకొకడేమో అధికారి psr Anjaneyulu, ఇంకొకడు దళారి.
Anjaneyulu
వీళ్ళందరికీ డబ్బులు అటు ఇటు మార్చేవాడు, బంగారం ఇచ్చేవాడు, లేదా రకరకాల రూపాల్లో మనీ లాండరింగ్ చేసేవాడు.
కేస్.
వీళ్ళ ముగ్గురు ఒకే గూటి పక్షులు.
వీళ్ళ ముగ్గురు జగన్ అనుచరులే.
అవును,
అంటే జగన్మోహన్ రెడ్డి చెబుతాడు, వీళ్ళు చేస్తారనమాట.
వీళ్ళు చేస్తారు.
అంటే శాసనం ఆయనే.
అవును అవును అవును.
ఇప్పుడు పలానాళ్ళని లోపలై, పలానాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకురా, వీళ్ళని అరెస్ట్ చేయి, వాళ్ళని జైల్లో పెట్టు, ఈ ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఇచ్చేవాడు? psr Anjaneyulu, ఇంటెలిజెన్స్ చీఫ్గా.
ఆంజనేయులకి. అవును అవును
అతను స్వామి భక్త పరాయణ, లేకపోతే జగన్ భక్త ఐపీఎస్.
అవును అవును.
ఇవాళ అతనేంటి, ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తానని ఆ రోజు నువ్వు ప్రతిజ్ఞ చేశావు, ఓత్ తీసుకున్నావు, నీకంటూ కొన్ని మాన్యువల్స్ ఉన్నాయి, ముసోరీలో ట్రైనింగ్ పొందావు.
అవును అవును.
ఆ మూడు అక్షరాలు సిగ్గుపడుతున్నాయి ఇవాళ.
సరే, ఇంకొకటి ఉంది ఒక ఆరోపణ. psr Anjaneyulu గారిని అయితే కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది విచారణలో. మొన్నైతే ఆయన విచారణలో కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఆయన మాట్లాడారని చెప్పేసి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. కాకపోతే ఆయన 90% అసలు విచారణకి సహకరించలేదు, ఒక 10% మాత్రమే సహకరించారు. మిగతా వాటికి ఇలా ఇలా అంటూ జస్ట్ స్కిప్ చేస్తూ వచ్చారని చెప్పేసి కూడా ఒక టాక్ ఉంది. అసలు ఏమంటారు, విచారణలో ఏం జరిగిందంటారు?
అంటే అసలు విచారణ అధికారిని తన ఫ్రెండ్ అన్నట్టుగా, తను నిందితుడిగా కాకుండా తన ఒక అధికారిగా అతన్ని పేరు పెట్టి సంబోధించడం, ప్రవీణ్ ప్రవీణ్ అనడం. ఇప్పుడు నువ్వు నిందితుడిగా అతని ముందున్నావు, అతనేంటి దర్యాప్తు అధికారి, మినిమం రెస్పెక్ట్ ఉండాలి.
అవును.
ఆయన నువ్వు పేరు పెట్టి పిలవటం ఏంటి? అతను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు, తెలిస్తే తెలుసు అని చెప్పు, లేకపోతే తెలియదని చెప్పు. రైట్ టు సైలెన్స్ అని కొత్తది తీసుకొచ్చావు కదా.
అవును.
ఇప్పుడు మనకు తెలిసి రైట్ టు స్పీచ్, మనకు వాక్ స్వాతంత్రం ఇచ్చాడు అంబేద్కర్. ఈయనేంటి మరి రాజ్యాంగం అంతా మధించి మన psr Anjaneyulu ఏం చెప్పాడు? రైట్ ఆఫ్ సైలెన్స్ తీశాడు. మౌనంగా ఉండే హక్కు కూడా నీకుందని ఇవాళ నిందితులందరికీ ఎలా మౌనంగా ఉండాలో కూడా చెప్పాడు. అదొక తర్ఫీదు కేంద్రం పెట్టాడు. వీళ్ళందరికీ అరెస్ట్ అవుతున్నటువంటి వాళ్ళు ఎలా పరారవ్వాలి, ఎలా అజ్ఞాతంలో ఉండాలి, ఒకవేళ దొరికితే ఎలా సమాధానాలు తెలియదు, మర్చిపోయా అంటే రైట్ ఆఫ్ సైలెన్స్ తీసుకొచ్చినాడు ఇవాళ ఎవరు?
గుర్తులేదు.
ఈ psr Anjaneyulu. ఆయన మహానుభావ మహానుభావ అనడం పదే పదే. ఇప్పుడు నీ ఫోన్ ఇచ్చావు, నీ ట్యాబ్ అడిగాడు, యాపిల్ ట్యాబ్ ఏదనంటే అసలు నేను వాడలేదంటాడు. వాడకపోతే ట్యాబ్ ఎందుకు అడుగుతాడు ఆయన? నీ ల్యాప్టాప్ ఏదంటాడు, నేను అసలు ల్యాప్టాపే వాడలేదంటాడు.
ఓకే.
అంటే ల్యాప్టాపు ట్యాబు వాడనాడు ఇంటెలిజెన్స్ చీఫా?
అదే
ఇంటెలిజెన్స్ చీఫ్గా మొత్తం ఫోన్తోనే తిప్పేసావా చక్రం?
ఎక్కడ బండారాలు బయటపడతాయి అనే దాంతో ఆయన స్కిప్ చేసడం క్లియర్గా తెలుస్తుంది. సార్ మరి ఇంకా చూడొచ్చు కొన్ని ఆధారాలు అంటే డీసీపీ విశాల్ గున్ని గారు ఇచ్చిన దాని స్టేట్మెంట్ ప్రకారంగా మరియు psr anjaneyulu గారి కాల్ షీట్ ప్రకారంగా అయితే విచారణ జరిగిందని కూడా చెప్తున్నారు నార్మల్గా.
అంటే ఎవరైనా సరే ఇవాళ చెప్పవు, రేపు చెప్పవు, ఎల్లుండి చెప్పకుండా ఎలా ఉంటావు? ఇప్పుడు అతను కస్టడీకి అడిగారు, psr anjaneyulu వారం రోజులు కస్టడీకి అడిగారు.
అవును, అడిగారు.
అతను విచారణలో సహకరించట్లేదు కాబట్టి కస్టడీలో నోరు తెరవక తప్పదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఇస్తారు, ఒక 25 ప్రశ్నలు ఇస్తారు, ప్రతిదీ రికార్డింగ్ జరుగుద్ది. కాబట్టి నువ్వు అతను వెళ్ళొచ్చు రేపు పొద్దున కోర్టుకి, నాకు న్యాయవాది సమక్షంలో విచారణ కోరవచ్చు.
కోవచ్చు.
కానీ ఒకటి, ఈయనేదో డీజీ ర్యాంక్ అని, ఈయనేదో సీనియర్ ఐపీఎస్ అని ఉపేక్షిస్తే మాత్రం వాళ్ళు చరిత్రలో కలిసిపోతారు, కాలగర్భంలో కలిసిపోతారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయినా.
అవును.
ఇవాళ గోరంట్ల మాధవ్, అది ఇంకో ఎపిసోడ్, అతను చుక్కలు చూపిస్తున్నాడు.
అవును.
ఏది ఈ పోలీస్ ఆఫీసర్లు వీళ్ళంతా, అతను డిఎస్పి స్థాయి. అంటే మీరు పోలీసులుగా ఉంటూ ఎలా రాజకీయ నాయకుల పంచన చేరి వాళ్ళ ప్రాపకం కోసం మీ తలలు తలకి తాకట్టు పెట్టారో ఇదొక ఉన్మాదంగా చూడాలి.
అవును.
ఏది వీళ్ళు మీరు చెప్పిన ఈ ముగ్గురు మరాఠీలు ముగ్గురు ఉన్మాదులే. ఒకటేంటి ధనోన్మాది, ఎవరు ఆ డబ్బు కసిరెడ్డి రాజు, రోజుకు 2 కోట్లు 2 కోట్లు, నెలకు 60 కోట్లు, అసలు అతను మొత్తం అసలు దగ్గర దగ్గర 3000 కోట్లు వసూళ్లు చేశాడు.
అవును. అవును. కసిరెడ్డి రాజిరెడ్డి. సరే, మరి ఈ ముగ్గురిది పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా vidadala rajini గారి పేరు కూడా బయటకు వస్తుంది. సో మీరు ముగ్గురు అయితే అరెస్ట్ అయ్యారు, మరి vidadala rajini గారు కూడా నెక్స్ట్ ట్రాక్లో ఉన్నారని చెప్తారంటారా? అంటే ఇప్పుడు
అంటే ఇవాళ వాళ్ళ మధ్య ఒక రేసు నడుస్తోంది అన్నది అదే, ఏది ఎవరు ముందు అరెస్ట్ అవుదాం అన్నట్టుగా, ఏ మంత్రి ముందు అరెస్ట్ అవుతుంది.
నువ్వా నేనా అన్నట్టుంది అన్నట్టు. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు అప్పట్లో ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళ మధ్య ఒక రేసు, ఎవరు ముందు అరెస్ట్ ఎవరు ముందు అరెస్ట్ అనే దాంట్లో మనం చూసాం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్, లేకపోతే ఆ ఫోక్స్ కేసులో సుధాకర్ అరెస్ట్.
అవును. యాక్చువల్గా మంచి మంచి కాంపిటీషన్కి సంబంధించిన విషయంలో నువ్వా నేనట్టు ఉన్నట్టు అన్నట్టు ఉంటాం, కానీ అరెస్ట్కి సంబంధించిన విషయంలో నువ్వా నేనా అన్నట్టు ఉంది ఇక్కడ చూస్తే కనుక.
అంటే పిల్లలు చదువులో మార్కుల్లో పోటీ పడ్డట్టుగా, లేకపోతే ఈ పాలకులు అభివృద్ధి చేయడంలో పోటీ పడినట్లుగా వీళ్ళేంటి నేరాలు చేసి అందులో పోటీ పడ్డారు నేరాల్లో, ఇప్పుడు జైళ్ళకి వెళ్ళడంలో పోటీ పడుతున్నారా?
<chuckles> అదే. అవును. అవును. ఎగ్జామ్స్లో. అవును. <chuckles> అవును. పోటీ పడుతున్నారు.
అంటే ఇప్పుడు ఏ మంత్రి ముందు వెళ్తాడు జైలుకి? కాకాని గోవర్ధన్ రెడ్డి ముందు వెళ్తాడా, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందు వెళ్తాడా, లేకపోతే మీరు అన్నట్టుగా vidadala rajini ముందు వెళ్తుందా?
ముందెళ్తారు.
ఇప్పుడు ఐపీఎస్లు, ఏ ఐపీఎస్ ముందు అరెస్ట్ అవుతాడు? నేనే నెంబర్ 1 అన్నాడు psr anjaneyulu, ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు.
అవును. <chuckles>
ఇప్పుడు ఇవాళ రేపు జాషువా అరెస్ట్ అంటున్నారు.
అవును. అవును.
ఏది మరి జాషువా ముందు అరెస్ట్ అవుతాడా, అతనికన్నా ముందు సునీల్ కుమార్ అరెస్ట్ అవుతాడా?
సునీల్ కుమార్ కూడా. అవును.
ఇప్పుడు మీరు అన్నట్టుగా రజనీ కేసులో ఆమె A1 అయితే ఇవాళ జాషువా కూడా A2 A3గా ఉన్నారు.
ఐపీఎస్ జాషువా A2లో. అవును.
గోపిని అరెస్ట్ చేశారు.
అవును.
అప్పుడు ఆ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి ఆ 2,20,00,000 వసూలు చేసిన దాంట్లో A3గా ఉన్న గోపి అరెస్ట్ అయినప్పుడు A2గా ఉన్న జాషువా కూడా అరెస్ట్ కాక తప్పదు.
అవును. అవును. ఇవాళ గోపికి అంటే రిమాండ్ కూడా విధించారు. 14 రోజుల రిమాండ్ కూడా విధించారు ఇవాళ.
జాషువా బెయిల్కి వెళ్ళాడు. జాషువా బెయిల్కి వెళ్తే కోర్టు తిరస్కరించింది.
ఓకే.
ఏది, కోర్టులు చాలా సీరియస్గా ఉన్నాయి.
అవును.
అవినీతికి పాల్పడి నేను ముందస్తు బెయిల్ అడుగుతా లేకపోతే బెయిల్ అడుగుతా అంటే అది తెలదు. అవినీతికి పాల్పడ్డావని ఆరోపణలు ఉన్నాయి, you have to face, నువ్వు వెళ్ళు, ఇన్వెస్టిగేషన్కి సహకరించు.
yes. కరెక్ట్.
మిథున్ రెడ్డికి అదే చెప్పింది సుప్రీంకోర్టు, ఇవాళ జాషువాకి అదే చెప్పింది.
అవును.
ఇప్పుడు A3 Gopi arrest అయినప్పుడు A2 Joshua arrest తప్పదా? A1 మీరన్న రజనీ అరెస్టు తప్పదా? ఇప్పుడు ధనోన్మాదులు ఇవాళ జైలు పాలయ్యారు. వీళ్ళేంటి, ఇది కామోన్మాది. ఎవరు? ఈ psr anjaneyulu.
అవును.
ఇతను కామోన్మాదిగా మనం చూసాం, అనేక మంది మహిళల్ని వేధించటం, హింసించటం.
ఆయన గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు కూడా అంటే మహిళలపై అంటే వేరే రకంగా మిస్బిహేవ్ చేసే విధంగా కూడా, లేకపోతే
అదే కదా వంశీకి ఇతనికి మధ్య అప్పట్లో గొడవ.
ఆయన టేబుల్ పైన కూడా ఆయన అంటే డ్రింకింగ్ చేస్తూ ఇలాంటివి కూడా, అంటే ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు కూడా ఆల్కహాల్ తీసుకుంటూ కూడా ఆయన అట్లా, అంటే ఆయన రాజ్యాంగంలో ఆయన అలా పరిపాలించుకున్నాడన్న కూడా టాక్ అయితే వినిపిస్తుంది సార్ మామూలుగా.
అంటే ఒక పొగరుతో వ్యవహరించిన పరిస్థితి, ఒక మదం ఎక్కినటువంటి ఒక రోగ్ ఎలిఫెంట్స్ ఎలా బిహేవ్ చేస్తారో అలా బిహేవ్ చేశారు వీళ్ళంతా కూడా. అధికారం అండ చూసుకుని కళ్ళు నెత్తికెక్కి నాశనం చేశారనమాట.
అవును.
ఇప్పుడు మనం చూసాం, ఇవాళ ఇతను విజయవాడలో వీళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగింది అప్పట్లో. తెలుగుదేశంలో ఉన్నాడు Vallabhaneni Vamsi, ఇతను సిటీ కమిషనర్గా ఉన్నాడు. ఎవరు? psr anjaneyulu. ఇతను కేసు పెట్టాడు పిఎస్ఆర్ మీద. psr anjaneyulu ఎవరో ఒక ఫిమేల్ డాక్టర్ని వేధించటం, వాట్సాప్లో అసభ్య సందేశాలు పంపటం, అవన్నీ బయట పెట్టాడు. ఇప్పుడు ఆ కేసులోనే అతను బదిలీ అయ్యాడు.
అవును.
అప్పుడేమో ఒక ఫిమేల్ డాక్టర్, ఇప్పుడు ఈ సినిమా యాక్టర్.
ఓకే.
ఫిమేల్ డాక్టర్లో ఎటోగొట్ట బదిలీతో సరిపోయింది. ఇప్పుడు ఈ సినిమా యాక్టర్ దెబ్బకి జైలు పాలు కాక తప్పలేదు. Kadambari Jethwani అంటే ఇతను కామోన్మాది అన్నది అందుకే.
Jethwani.
వాడేమో ధనోన్మాది, వీడు రాజకీయ ఉన్మాది.
కామన్.
ఎవరు? వీళ్ళంతా పొలిటికల్ సైకోస్. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఈ ఉన్మాదుల్ని ఎలా ఆయా రంగాల్లో నీకు ప్రోత్సహించాడో, ఒక ఉన్మాద రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చారు.
అవును.
ఒక చక్కటి ఉద్యానవనం లాంటి రాష్ట్రం, ఒక ఉన్మాద వనం అయిపోయింది.
సో వైసీపీలో చూసుకుంటే అందరూ వన్ బై వన్ లైన్గానే ఉన్నట్టు తెలుస్తున్నారు, అరెస్ట్కి అందరూ రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని మీద ఫోకస్ చేయాలా, లేకపోతే ప్రభుత్వం, మన ఏపీ ప్రభుత్వం అయితే మంచి అమరావతి పునర్నిర్మాణ పనులు అయితే ప్రారంభం చేస్తుంది, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయాలా కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది.
తప్పదు. ఎందుకంటే అదేదో పాత సినిమాలో ఏదో పాట ఉంటుంది, ఎన్టీ రామారావు ఆ పెద్ద ఆయన, నీ పాపం పండెను నేడు నీ భరతం పడతా చూడు అనేవాడు, <laughs> నీ పాలిట యముణ్ణి నేను అంటాడు.
<laughs> అన్నట్లుందంటారు.
అట్లాగే ఇవాళ కూటమి ప్రభుత్వం వీళ్ళ భరతం పడుతోందా, వీళ్ళ పాలిట యముడిగా ఇవాళ కూటమి ప్రభుత్వం మారిందా?
మారిందా? ఓకే సార్, నమస్తే సార్.